హాయ్ అండి. ఈ మధ్య ఎక్కువగా అందరూ నైట్ టైం చపాతీ, రోటీసే కదండి ఎక్కువగా తింటున్నారు. వాటిలో కూడా నైట్ టైం తింటూ కూడా గ్రేవీ కర్రీస్ కాకుండా మసాలా వేసుకుని ఇలా సింపుల్గా నార్మల్ కర్రీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను బీట్రూట్ కర్రీ చూపిస్తున్నాను. ముందుగా అయితే ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని నెయ్యిలో మనం తాలింపుకి జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు యాడ్ చేసుకుని దాని తర్వాత కచ్చాపచ్చాగా నూరిన వెల్లుల్లి ఎక్కువ యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి తీసుకుని దాంట్లోనే బీట్రూట్ యాడ్ చేశాను. బీట్రూట్ తురుముకుని అయినా తీసుకోవచ్చు, లేదా పీసెస్గా అయినా తీసుకోవచ్చు. అందులోనే ఉప్పు, పసుపు యాడ్ చేసుకుని కొద్దిసేపు మూత పెట్టుకోండి. ముక్క మనకి మగ్గే వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని తీసిన తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై లాగా చేసుకుంటే, హైలో పెట్టేసి ఫ్రై చేసినట్లయితే ఇలా ముక్క బాగా మగ్గిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇంకా కారం మాత్రమే యాడ్ చేసుకోవాలండి, ఇంకే మసాలాలు యాడ్ చేయకూడదు. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఫైనల్గా మనకి కొత్తిమీర కావాల్సినంత యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.